తులసి ప్రతి ఇంట్లో ఉండాలి తులసి యాంటీబయాటిక్ ఉదయాన్నే లేచి స్నానం చేసి తులసికి ప్రదక్షిణం చేసి ఒక గ్లాసు నీళ్లు పోయకుండా ఏ పని చేయకూడదు ఏ పని ఫలించదు తులసి కటాక్షం ఉంటేనే మనకన్నీ ఫలిస్తాయి విష్ణుమూర్తి ఆవిడ పాతివృత్యానికి మెచ్చి ఆవిడకి ఇచ్చినటువంటి వరం అది అందుకే రాముడికి తులసి దళాలంటే చాలా ఇష్టం విష్ణు ఆలయాల్లో ఎక్కువ తులసి దళాలు వాడతారు విష్ణుమూర్తికి అలంకారాలు బాగా ఇష్టం అందుకని మల్లెపూలదండ చామంతి పూలదండ బంతి పూలదండ గులాబీ పూలదండ నీ ఇష్టం వచ్చిన పూలదండలన్నీ పట్టుకొచ్చి విగ్రహం మీద బారేస్తే వచ్చే ఇబ్బంది ఏమిటో తెలుసా విగ్రహంలో పురుగులు చేరుతాయి విగ్రహంలో పురుగులు చేరతాయి పువ్వుల్లో పురుగులు ఉంటాయి కదా విగ్రహంలో పురుగులు చేరతాయి ఆ చేరినటువంటి పురుగులు విగ్రహానికి హాని చేస్తే అక్కడే చనిపోతాయి అక్కడే కుళ్ళిపోతాయి రకరకాలుగా అవుతాయి ఆ విగ్రహానికి పట్టిన మురికి మొత్తం పోవాలి అంటే విష్ణుమూర్తి ఆలయాల్లో తులసిమాల తప్పకుండా వేయాలి అది శాస్త్రీయమైన ఆచారం హిందూ దేవాలయాల్లో పాటించే ప్రతి ఆచారం శాస్త్రీయం